ఆట
బాగుంది, బాగా ఆడుతున్నారు.
బాగా ఆడుతున్నాడు,
బాగా ఆడుతున్నారు. అసలు డెమోన్ పవన్ తల్లిగా చెప్పండి, లోపలికి వెళ్ళారు కదా, అసలు ఎలా ఉంది?
బాగుందండి, అంత బాగుంది.
అంతా బాగుంది. అసలు మీకు ఏమైనా చెప్పారా ముందు హౌస్ లోకి వెళ్లే ముందు, ఇలా మాట్లాడాలి అలా మాట్లాడాలి అని?
ఏం చెప్పారు
ఏమని చెప్పారు?
మామూలుగా మా ఇక బయట విషయాలు, లోన విషయాలు బయట
ఓకే, లోన్ విషయాలు బయటికి చెప్పొద్దు అన్నారు. ఓకే, డిమోన్ పవన్ తో ఇట్లనే మాట్లాడండి, ఇవే చెప్పండి, సజెషన్స్ ఎలా ఇవ్వాలి ఏంటి అనేది చెప్పారా?
అవి ఏం లేవు,
అలా ఏం లేదు. ఓకే, మరి వెళ్ళేటప్పుడు ఎలా అనిపించింది మీకు?
బాగానే అనిపించింది.
బాగానే అనిపించింది. ఆట తీరు ఎలా ఉంది డిమోన్ పవన్ది?
బాగా ఆడుతున్నాడు,
సూపరా?
సూపర్గా ఆడుతున్నాడు.
సూపర్ గా ఆడుతున్నారా? ఓకే, మరి అసలు డిమోన్ పవన్ అగ్ని పరీక్ష నుంచి ఇలా bigg boss లోకి వెళ్ళడం చాలా గ్రేట్. ఎందుకంటే అగ్ని పరీక్షలో ఫార్టీ ఎయిట్ మెంబర్స్ వరకు వెళ్ళి లాస్ట్ మినిట్ లో తను వెళ్ళడం చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి.
అవును, చాలా సంతోషంగా ఉంది.
ఎలా అనిపించింది మీకు? చాలా సంతోషంగా ఉంది. ఓకే, అసలు ఇన్ని వీక్స్ ఉంటారు అనుకున్నారా?
ఎన్ని వీక్స్ అంటే బాగా ఆడతాడు కదా ఉంటాడు.
బాగా ఆడతాడు కదా ఉంటారు అనుకున్నారు. సో మొత్తానికి ఫాదర్ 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 ఎమోషన్ తో ఆడుతున్నాడు ఎక్కువగా డిమోన్ పవన్.
అవును అవును
ఇంట్లో ఉన్నా సరే ఫాదర్ ఎమోషన్ మీద ఉన్నాడు. సో మీకు ఎలా అనిపిస్తుంది, మీరు ఎలా ఉన్నారు ఇప్పుడు?
అవును, బాగున్నాను, బాగా ఉన్నాను. కాకపోతే వాళ్ళకి చెప్తాను, నా గురించి ఆలోచించాను, కానీ పాపం నా గురించి మనం చెప్తాను మరి ఏం కదా, నాకు చదువుకొని బాగా ఉంది చెప్తే కాదు ధైర్యం వచ్చింది.
అవును.
అయితే నువ్వు బాగానే ఆడుతున్నావు.
ఓకే.
వాడు చిన్నప్పటి నుంచి బాగా కష్టపడి చదివించారు. నేను కూడా కష్టపడని తప్ప ఏం లేదు.
అవును.
దాని గురించి ఏంటంటే వాళ్ళు చక్కగా పడలేక కష్టపడి జాగ్రత్తగా చదువుకొని సోషల్ బాగా ఆడతారు.
ఓకే.
ఆరో తరగతి వయసులోనే ఫస్ట్ ఫస్ట్ వచ్చారు మన జిల్లాకి. ఫస్ట్ వచ్చి మనసు ఇస్తున్నారు.
చూసాం అగ్ని పరీక్షలో ఆ స్టంట్స్ అన్ని చూసాం.
చాలా బాగా ఆడతారు, చాలా బాగా ఆడతారు. ఆడటం మాత్రం చాలా సూపర్. చూసి ఏ ఆటైనా సరే ఆట విషయం మాత్రం కృష్ణాశ్రమకి వెళ్ళేదంటే ఒక ఐదు నిమిషాలు కొట్టేస్తారు.
ఓకే.
వీడు ఏదైనా చూస్తే రాయిబాబు కొట్టేస్తారు మనం.
ఓకే.
రెండు సార్లు రెండు ప్రైజ్ తెప్పించుకోరు. అసలు బాగా లేవు.
ఓకే.
అది ఒక పండుగ. వెళ్ళేదంటే తెచ్చవలసిందే, అది నిద్ర పట్టదు. అంత పట్టలే మనిషి.
ఓకే.
చదువుకొని బాగా చదువుకున్నారు. ఇంకా కొడుకు చెప్పాలి, ఇవే చెప్పాలి. చిన్నప్పటి నుంచి అలా పెరిగారు.
అసలు డెమోన్ పవన్ లకే చాలా సైలెంట్ గా ఉన్నారు, వాళ్ళ మదర్ ఏం మాట్లాడట్లేదు. సాధించి చూపిస్తారేమో సైలెంట్ గా ఉన్న వాళ్ళు కదా. మరి bigg boss కి వెళ్తున్నా ఇలా అని చెప్పారా మీకు?
వెళ్తున్నాం చెప్పు చెప్పు.
చెప్పారు. సెలెక్ట్ అయినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి ఒక మదర్ గా?
చాలా సంతోషం,
చాలా సంతోషం.
హ్యాపీగా.
ఇన్ని రోజులు కలవకుండా ఉన్నారు, మీరంటే కలిసారు, ఇతను పాపం కలవలేదు కూడా. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అవును.
ఇది కొంచెం వెళ్దాం అనుకున్నాను, కాకపోతే నాకంటూ మీరు సరిగ్గా తను చూడాలి కదా, సరిగ్గా చూడాలని కోరికలు ఉంటారు ఎవరికైనా, అందుకని తనకు పంపించాను.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
తర్వాత నేను చూసిన హ్యాపీ, ఎందుకంటే దగ్గరికి వెళ్ళకపోయినా ఏమో చూశారు, ఇంకా అంతగా కావాల్సిన వాళ్ళు తెలుసు, వాళ్ళు సాధిస్తారు ఫస్ట్ మనిషి మనుషులు, అందువల్ల ఏంటంటే ప్రోత్సహించాను.
అవును. ఉమ్. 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 ఓకే.
చక్కగా వాళ్ళ అమ్మని చూస్తున్నారు, అందులో వాళ్ళు అందరూ సరదాగా మాట్లాడారు, హ్యాపీ, చాలా బాగుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
నేను చూశాను తండ్రి కొడుకు చాలా సంతోషపడ్డారు, చాలా బాగుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
అందరూ వాళ్ళు అందరూ చాలా బాగా మాట్లాడారు, చాలా హ్యాపీగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అందరూ బాధపడ్డారు కదా పాపం, అయ్యో మా అమ్మగారు వాళ్ళు బాధపడ్డారు, అది ఎక్కడ ఉంటుంది కదా, బాగుంది.
ఉమ్. ఉమ్. అవును.
ఇంకపోతే ఎవరు ఎవరు మాట్లాడింది ఇది వీళ్ళే చెప్పాలి.
<chuckles>
<laughs>
చెప్పు
అసలు డెమోన్ పవన్ ఇండస్ట్రీలో ఉన్నారని మీకు తెలుసా?
ఆ! తెలుసు. అదే చిన్న చిన్నవన్నీ చేశాడు కదా!
తెలుసు. ఆ, మీకు తెలిసే చేశారు.
చేసి
ఉమ్. అసలు అవి చేసుకుంటూ ఇలా రీల్స్ చేసుకుంటూ మరి మీరు అనుకున్నారా ఇవన్నీ ఎందుకు, మంచిగా జాబ్ చేసుకోవచ్చు కదా ఏంటని చెప్పారా మీరు?
రెండు సార్లు, మూడు సార్లు చెప్పాము.
ఉమ్.
తను చేసుకుంటానమ్మా అన్నాడు. సరే అన్నాం.
ఓ- ఓకే. అసలు చిన్నప్పటి నుంచి డెమోన్ పవన్ దేని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ తో ఉండేవాడమ్మా?
గేమ్స్ మీద బాగా.
గేమ్స్ మీదే. ఉమ్. అంటే ఎక్కువ ఎలాంటి టైప్ ఆఫ్ గేమ్స్ అంటారు?
అలా
ఏ రకమైన గేమ్స్?
అన్ని గేమ్స్ ఆడతాడు.
చెస్, Cricket, Running ప్రతి దాంట్లో
అన్ని games. okay. ఉమ్. ఓకే.
వాళ్ళు ఏంటంటే ఇదేంటంటే వాళ్ళని తత్వం ప్రతి దానికి క్రికెట్ చాలా బాగా ఆడతారు.
ఉమ్. ఉమ్.
మొత్తం ప్రైజ్ మొత్తం మెంబర్స్ పదిహేను పదహారు ఉన్నాయి ఇంట్లో, అదే సర్టిఫికెట్లు చాలా మెడల్స్ చాలా ఉన్నాయి.
ఉమ్. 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 ఓకే. అసలు మనం చూసుకున్నట్లయితే డెమోన్ పవన్ లాస్ట్ టైం మనకి రీతు చౌదరితో కొంచెం మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకోవడం జరిగింది. రీతు చౌదరిని పట్టుకొని మంచం మీద తోసేయడం జరిగింది. ఇది చూసినప్పుడు మీకు ఏమనిపించింది?
అది కంపల్సరీ స్కూల్ లేదు, మీరు చెప్తున్నారు అది ఇంట్లో కాదు, ఈ పాపం అయితే నిలవదు అన్నారు.
ఉమ్. ఉమ్. వినిపించుకోవట్లేదు అంటే వినిపించుకోకపోతే ఒక అమ్మాయి మీద అట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకోవడం కరెక్టే అంటారా?
అంటే అది గమనం ఏంటంటే ఇంకా నిలవకే నిలవనుకో సరిపోయింది.
ఉమ్.
అది దానికి పనిష్మెంట్ ఇస్తారు నాగార్జున గారు.
ఉమ్. ఉమ్.
సరే అంటే ఇంకోసారి అలా చేయకుండా అంటే మీరు కూడా అనుకోలేదు పాపం, ఇంకా సరిపోతుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
అదే చూస్తూ చేస్తూ చేయకపోతే బాబు ఎలా అనుకో సరిపోయారు.
ఓకే.
అంటే నాగార్జున పనిష్మెంట్ ఇస్తారు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు.
ఉమ్. ఉమ్. అసలు చాలా మంది ఇప్పుడు ఆ రీతు చౌదరితో రిలేషన్ పెట్టుకోవడం వల్లే డిమోన్ పవన్ ఇన్ని వీక్స్ ఉన్నాడు అని అంటున్నారు చాలా మంది బయట. సో ఇది నిజం అంటారా, లేదంటే తనలో ఆట టాలెంట్ ఉంది కాబట్టి ఉన్నాడు అనుకుంటారా మీరు?
పది రకాలుగా చేస్తూ ఉంటారు, కానీ వీళ్ళు టాలెంట్ ఉంది కదా, కష్టపడతారు, ఆడతారు, గెలవాలి, గెలుస్తారు, అది మాకు నమ్మకం.
ఉమ్. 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 ఉమ్.
అంతే తప్ప ఎవరో వచ్చి పాడు చేస్తారు అనుకోని తప్పు.
ఉమ్. అవును.
అంటే ఎవరో అనిపిస్తారు, ఇప్పుడు ఏమన్నా ఇక్కడ ఉన్నారంటే అదే వీడి అయిపోయింది, అది రోజు అయిపోయింది అనుకుంటారు.
ఉమ్.
అది ఎవరి కార్యం వాళ్ళే. ఇప్పుడు బాగానే ఉన్నారు, బాగా ఆడుతున్నారు, హ్యాపీ.
డెమాన్ పవన్ ఆ, ఇప్పుడు హౌస్ లో అమ్మాయిని అట్రాక్ట్ చేసినట్టే బయట కూడా అట్రాక్ట్ చేస్తారా?
ఎక్కడ సరదాగా మాట్లాడాలంటే డ్యాన్స్ డ్యాన్స్ ఉండదు.
సరదాగా మాట్లాడతారు.
అంటే సాఫ్ట్వేర్ కదా ఉన్నారు, సరదా చేసేవారు, సరదాగా కూల్గా మాట్లాడతారు అంతే తప్ప ఇంకా వేరే ఉద్దేశం ఉండదు.
క్లోజ్ గా మాట్లాడతారు.
ఇంకా ఎలా మాట్లాడితే అలాగే మాట్లాడతారు.
దీన్ని మీరు ఎట్లా తీసుకుంటారు?
నేను సీరియస్గా చూసుకుంటున్నాను
నార్మల్ క్లోజ్
అంతే తప్ప దాని గురించి పది ఆలోచించాను. ఎందుకంటే జనరల్ జనరేషన్ ఎలా ఉంది, సరదాగా మాట్లాడతారు, సరదాగా అయిపోతారు.
అవును. ఓకే.
పూర్వం అయితే ఆదామగా ఇంట్లో మాట్లాడేది అది అనుకున్నాను. ఇవాళ జనరేషన్ మారిపోయింది.
అవును
చక్కగా కలిసి మరి చూసుకున్నారు, వెళ్తున్నారు, కాఫీ తాగుతున్నారు. ఈ సినిమా చూసి అదో సరదా అయిపోయింది.
అవును.
దానివల్ల మనం కూడా పది పరిస్థితి పోతారు.
నిజంగా మీరు గ్రేట్ ఫాదర్, మంచిగా అర్థం చేసుకున్నారు జనరేషన్, ప్రెసెంట్ జనరేషన్.
అంతేనమ్మా, అంతే.
ఇప్పుడు మనం ఆ డెమోన్ పవన్ పెద్దమ్మ గారు కూడా మనతో పాటు ఉన్నారు కాబట్టి వారిని కూడా మనం తీసుకుందాం.
తీసుకోండి రండి.
రండమ్మ. సో అమ్మ, వీళ్ళతో మాట్లాడుతున్నప్పుడు అనిపించింది డెమోన్ పవన్ కి వీళ్ళ సపోర్ట్ కంటే ఎక్కువ మీ సపోర్టే ఉంది అనిపించింది మీ మాటల ద్వారా. అసలు ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మా పిల్లలు అందరు ఈ నలుగురు కలిసి ఉంటారు. మాకు నలుగురు పిల్లలు అనుకున్నాను తప్ప ఇద్దరు పిల్లల్ని నేను ఎప్పుడు భావించలేదు మేము.
ఓకే ఓకే
మాకు నలుగురు కొడుకులని ఫస్ట్ నుంచి కూడా అదే భావన ఉంది మాకు.
ఓకే
ఎందుకంటే వీళ్ళకి ఏది వాళ్ళకి తెలీదు. ముందుగా మా చెల్లి కంటే ఏమీ తెలీదు.
ఓకే
తెలియకపోతే మేము ఎప్పుడు ఆ పిల్లలకే చెప్తాం, మేము సపోర్ట్ ఉంటానన్న, ఎప్పుడు దేనికి వెనకాడొద్దు, దేనికైనా సరే మేము ముందుకు వస్తాం, నువ్వేమి భయపడకు అని చెప్తాను.
ఓకే. ఇప్పుడు డెమోన్ పవన్ కి కాస్ట్యూమ్స్ విషయంలో కానీ ఇదంతా ఎవరు చూసుకుంటున్నారమ్మా మరి?
అన్ని అన్ని మా బాబు ఉన్నాడు, చిన్న బాబు, తను చూసుకుంటాడు.
ఓకే ఓకే. మీకు ఏమైనా షెడ్యూల్స్ వాళ్ళు చెప్తూ ఉంటారా?
చెప్తారు, పంపిస్తారు
చెప్తూ ఉంటారు. సో మరి డెమోన్ పవన్ ని కలవడానికి వాళ్ళ మదర్ వెళ్ళారు, ఇంకెవరైనా మీలో వెళ్దాం అనుకున్నారా?
అనుకున్నా. మేము అక్కడికి వెళ్ళాం, bigg boss దగ్గరికి వెళ్ళాం. ఆ అన్నపూర్ణ స్టూడియోకి వెళ్తే పంపలేదు మమ్మల్ని. మేము నలుగురు వెళ్ళాం, బాబు నేను హస్బెండ్.
ఓకే.
రూమ్ ఇచ్చి రూమ్లో మామూలుగా కొంచెం కూర్చొని ఇంకెవరిని పంపించాం, ఆవిడనే పంపిస్తాం అన్నారు.
ఓకే
తను వెళ్ళిన దాకా వచ్చిన దాకా కూడా మేము అక్కడే ఉన్నాం.
ఓకే
తనుజ వాళ్ళ సిస్టర్లు వాళ్ళు వచ్చారు, చూసాం, మామూలుగా మాట్లాడాం.
ఓకే ఓకే. అసలు డెమోన్ పవన్ ఇన్ని వీక్స్ ఉంటారనుకున్నారా అమ్మా?
తనలో టాలెంట్ ఉంది కాబట్టి ఉంటాడు, అదంతా భగవంతుడి కృప అని మేము ఎప్పుడు అనుకున్నాం.
ఓకే. అంటే స్టార్టింగ్ లో చాలా ఎక్కువ ఉండేది.
అంటే మేమే చూస్తూ అనుకున్నాం, ఏంట్రా భయపడుతున్నాడు ఫస్ట్.
అవును.
ఎందుకంటే ఎప్పుడు ఇలా లేదు కదా, అడుగు ఎప్పుడు చూడలేదు టీవీ, bigg boss చూసాడో లేదు మాకు తెలియదు, కానీ వీడికి అంత ఐడియా లేదు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ముందు ఎలాగన్నా ఎవరికైనా ఇప్పుడు నేను టీవీ ముందు రావాలన్నా భయపడతాం కదా.
అవును.
అది ఇప్పుడు మీరు ఒకసారి ఇంటర్వ్యూ చేశారనుకో ఎలా ఉంటుంది, అది రెండోసారి చేశారనుకో ఎలా ఉంటుంది.
ఉమ్, అవును.
ఇప్పుడు వెళ్ళాడు కాబట్టి రెండో వాళ్ళు ఎవరికైనా అవకాశం వచ్చినప్పుడు ఇలా చెయ్యండి అని ఆడు ధైర్యంగా చెప్పగలడు.
ఉమ్,
ఆ ధైర్యం ఫస్ట్ అంటే తనకి రాలేదు.
ఓకే.
ఇప్పుడు ఈ కాడి నుంచి ఉన్నా కానీ ఇన్ని సంవత్సరాలు ఎన్ని వాన ఎన్ని వీక్స్ ఉన్నాడు, ఆ వీక్స్ ఉన్నా కానీ ఆడికి ఇంకా ఉండి కొద్ది ధైర్యం వస్తుంది.
ఉమ్,
కానీ ఏం మాట్లాడితే ఏ టైంలో ఎవరు ఎలా తీసుకుంటారు, వీడు ఒక కామన్గా కామన్ మ్యాన్గా వెళ్ళాడు.
కామన్ గా ఏమైనా వెళ్ళినప్పుడు ఇప్పుడు వాళ్ళందరూ ఎవరు, ఆ కామన్ చిన్నోడు కామన్ అండ్ తను తను కూడా కళ్యాణ్ కూడా చిన్నోడే, ఏజ్ పరంగా చూస్తే ఇద్దరు చిన్నోళ్ళే.
అందులో కామనర్ ప్లస్ చాలా చిన్నోడు కూడా అందరికన్నా. ఉమ్. అవును
కానీ ఎక్స్పీరియన్స్ లేదు కదా వీళ్ళకి.
అవును
లేకపోయేసరికి ఇంకా తను అందరూ ఇప్పుడు అలా ఎలా మాట్లాడుకుంటున్నారు, ఇప్పుడు మనమే చూస్తున్నాం bigg boss చూసేసరికి వాళ్ళంతా ఒకటే అవుతుందని చూస్తున్నారు.
అవును. ఉమ్.
వీడు బాగా స్ట్రాంగ్ అని చెప్పేసి ఏమంటున్నారు, వీడిని పక్కా పెట్టాలిరా బాబు, మేము ఎవరిని తట్టు ఆడెదురుకుంటేనే చెప్తున్నారు, ఆడెదురుకుంటే ఆ ఆడనే నామినేషన్ చేస్తున్నారు.
అవును అవును దానికే నామినేట్ చేస్తున్నారు.
ఎందుకు ఆడు మాట్లాడలేడు.
అవును
ముందు ఏంటంటే ఏ టాపిక్ ఎక్కడ పెడితే ఏమవుతుందా అని కొంచెం భయపడుతున్నాడు.
అవును
నిన్న చేస్తారు తనుజ ఎలాగ, తనుజ ఎలా మాట్లాడింది ఏడి మీదకి ఎలాగ, వాళ్ళు వాళ్ళు సెలబ్రేషన్ ఉండి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
అవును అవును.
కామన్ మ్యాన్ గా ఉండి ఒక మాటలు మాట్లాడి.